Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియోలో మా పిల్లలకి సైకిల్స్ కొన్నది చూపించాను కదా. మా వాడికి ఏంటంటే సైకిల్ దొరకలేదన్నమాట. సో స్మిత్స్లో ఆర్డర్ చేశారు మా వారు ఆన్లైన్లో. ఇవాళే డెలివరీ అన్నమాట. వెళ్తున్నాం తీసుకోవడానికి. చూద్దాం మా వాడు ఏమాత్రం ఎక్సైట్ అవుతాడో చూసి. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Uh, Smith.
Smiths.
Lucky's dance class.
Lucky's dance class లోనే కదా ఉన్నాము.
We are at the Lucky's dance class, okay?
So పాపనైతే ఇప్పుడు డాన్స్ క్లాస్ లో వదిలేసాము, వదిలేసి వెళ్తున్నాం అనమాట. రెడీ అని అయితే మెసేజ్ వచ్చింది, అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం మరి ఏ మాత్రం చేశారు. నేను చూడలేదు ఆ సైకిల్, లైక్ మా వారే ఆర్డర్ చేశారు. అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం. చెమ్స్ఫోర్డ్ లో ఆర్డర్ చేశారనమాట మా వారు సైకిల్ స్మిత్స్ లో. బాగుంది చెమ్స్ఫోర్డ్ అసలు, హౌసెస్ కానీ పచ్చగా పొలాలు. Finally reached Smiths. So ఇక పార్క్ చేసి వెళ్ళాలి లోపలికి. పార్కింగ్ దొరకడమే కష్టం, సండే కదా. Vicky, ready to collect your cycle?
Yeah.
Let's go. Cycle అయితే మేము వెళ్ళేటప్పటికి రెడీ అయ్యి ఉంది. బట్ ఏంటంటే స్టెబిలైజర్స్ ఏదో ప్రాబ్లం ఉందన్నమాట. మా వాడు అసలు తొక్కలేకపోయాడు. ఆయన అయితే చాలా ట్రై చేశాడు ఫిక్స్ చేయడానికి, బట్ అసలు ఫిక్స్ అవ్వలేదన్నమాట. ఇంకా సైకిల్ వెనక్కి ఇచ్చేసి వచ్చేసాము. ఆ సైకిల్ ఏదో ప్రాబ్లం ఉంది, ఇక పాపం వెనక్కి ఇచ్చేసాము. సో సైకిల్లో స్టెబిలైజర్స్ సైడ్ వీల్స్ సరిగా లేవన్నమాట, తొక్కలేకున్నాడు. సో ఇంక ఇవాళ మా పాప సైకిల్ డెలివరీ ఉంది హాల్ఫోర్డ్స్ లో, అక్కడే వెళ్ళి చూద్దామని ఇక వచ్చేస్తున్నాము. పాపం అక్కడన్నా కుదిరిద్దో లేదో మా వాడికి సైకిల్ పాపం, కానీ అసలు ఏం ఫీల్ అవ్వలేదు. ఇంటికి వెళ్ళి మళ్ళీ హాల్ఫోర్డ్స్కి వెళ్ళాలి. హాల్ఫోర్డ్స్ లో మా పాప సైకిల్ డెలివరీ ఉంది ఈ రోజు. మా బాబుకు కూడా దొరికితే బాగుండు అక్కడ సైకిల్. సో ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాం మళ్ళీ హాల్ఫోర్డ్స్ కి. హాల్ఫోర్డ్స్ కి వెళ్ళి అయితే చూద్దాం. పాప కూడా ready ready to collect your cycle.
Ow. Yeah. Yes, yes.
Let's hope నాన్న నీ Cycle అన్న
Yes.
The Bunty.
బాగుంటుందని. అసలు
Tooth fairy ఇచ్చింది నాకు అది.
టూత్ ఫెయిరీ ఇచ్చిందా?
Tooth fairy always is eight.
Finally మా పాప సైకిల్ అయితే రెడీ అయిపోయింది. బాగుందా?
Yeah.
మా వాడికి మాత్రం ఇంకా ఏం సెట్ కాలేదు. ఏది అది బాగుంది కదా ఇది. రేపు నాన్న పే చేసేస్తున్నాడు. Which one? This is yours, right?
Yeah.
This one you like it కదా? Can we take that?
I'm working with the
Let's go with this grey one, okay? This grey one.
Finally you got your cycle. Lucky cycle తీసుకుని ఇంటికి వెళ్తుంటే వర్షం పడుతుంది. It's a blessing Lucky. తొందరగా నువ్వు సైకిల్ నేర్చేసుకోవాలి.
Lucky పట్టుకో.
We not.
Okay,
I want to go to Smith.
you wanna go to Smith?
Um, Nana, are we going to Smith?
వెళ్దాం.
Yeah, sit on your seat.
Yeah!
సరిపోతుందా డిక్కీలో?
అంతే.
పడుతుందో పట్టదో మరి సైకిల్. పట్టట్లా కదా,
పట్టించాలి.
కొంచెం వంచాలేమో. మా వాడికి సైకిల్ కూడా కుదిరేసింది అనమాట.
I don't. That's a good this.
Cycle payment చేసేసి లక్కీ సైకిల్ ఇంట్లో పెట్టి మళ్ళీ ఇప్పుడు షాపింగ్కి వచ్చాడు.
But it no, not too many I want to
ఇక్కడ చూస్తే అసలు ఎంత బాగున్నాయో
This one this one is even good.
Amma, Amma, can you go and look for
బొమ్మలు.
అరే నీ యూనికార్న్ కొనుక్కోరా
me?
Yeah, will go first
lucky.
No, I don't like that.
select
ఇలా యూనికార్న్ ఒకటి
unicorns.
I want to buy something else, not that.
కొనుక్కోరా. What what else? Time లేదు, తొందరగా చూడండి.
అసలు ఒక్కోటి ఆరు వందలు, ఇదైతే పదహైదు వందలు అంట.
Amma, you come with me, come. Leave that
This
పదహైదు పౌండ్లు.
there.
is good రా, ఇది భలే నచ్చింది నాకు.
ఏముంది ఇంట్లో?
Leave that there. That's a good thing.
ఎంత? Twenty four pounds.
He doesn't want to go.
But బరువుగా ఉంది. మేబీ మెటీరియల్ కోసమేమో.
Come with me.
Ten pounds ఇది ఏడు వందలు.
This is too big. Hey, we heard
ఈ డైనోసార్ చూడు విక్కీ, Eighteen pounds,
T-Rex. eighteen.
పంతొమ్మిది వందలు. ఏముంది ఇంట్లో? Will it close?
You can.
Okay, close and open. You want take that?
I don't want. I want. I want.
అన్ని animals.
I want
Dinosaur తీసుకున్నాడు. అసలు ఎంత బాగుందో, నిజం డైనోసార్ లో ఉంది. ఓపెన్ చేయమా? క్లోజ్. సో ఫైనలీ ఏవో రెండు టాయ్స్ కొనుక్కున్నారు. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఏమేమి కొనుక్కున్నారు?
I got the same password.
Wow, what did you got Vicky?
And you got it. I got the same password too.
Same password. It's dinosaur.
No, that's a dino for you.
It's a T-Rex.
It's a dinosaur, but it's just a dinosaur at like T-Rex, but yeah, we both have the three plus years one.
The same.
I have a three plus years and he has a three plus years.
Yeah. You have to buy seven plus years, Lucky, from next time onwards, okay?
Then Vicky has to buy it also because he
Five plus years Vicky తీసుకోవాలి, ఓకే?
my bro, your
ఇంక ఇంటికి వెళ్తున్నాము. అసలు మేము చెర్రీ బ్లాసమ్స్ ఉన్నాయన్నమాట హార్లోలో, అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం పడింది, మొత్తం పోయి ఉంటాయి అసలు.
చూద్దామమ్మా పోయినాయో లేవో.
ఏమో మరి చూద్దాం. ఇక్కడ ఎక్కడో ఒక దగ్గర ఉన్నాయి, చాలా ఉన్నాయి అనమాట. అవి చెర్రీ బ్లాసమ్సా కాదా అని తెలీదు. వైట్ గా చాలా బాగున్నాయి చెట్లు, నిన్న చూసాము. అక్కడికి వెళ్దాం ఈ రోజు అనుకున్నాము ఇక, కానీ వెళ్ళి చూద్దాం, ఉంటే ఒకవేళ మాత్రం మీతో షేర్ చేసుకుంటాను.
ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఆ కమ్యూనిటీలోనే సైకిల్ తొక్కడం మొదలుపెట్టింది అనమాట. ఆ రోడ్డు మీద కొంచెం భయంగా ఉన్నింది, ఎక్కడ కార్లు వస్తాయో ఏంటో అని. బట్ బాగానే తొక్కుతుంది, మర్చిపోయింది అనుకున్నాను కానీ బాగానే తొక్కుతుంది. బట్ ఆ స్టెబిలైజర్స్ తీసేసే వయసు ఇప్పుడు ఆమెది, like you know seven years కదా. ఆ స్టెబిలైజర్స్ లేకుండా, like you know side wheels లేకుండా తొక్కడం అలవాటు చేపియాలి. ఫైనల్లీ మా వాడికి కూడా సైకిల్ కుదిరేసింది అనమాట. గ్రే కలర్ బాగుంది, సేమ్ సైజ్ అంటే ట్వంటీ ఇంచే తీసుకున్నాం ఇద్దరికి, ఎందుకంటే తొందరగా పెరిగిపోతారు కదా పిల్లలు, మళ్ళీ పొట్టయిద్దని. సో వీడు కూడా బాగానే తొక్కుతున్నాడు, బట్ తొందరగా సైడ్ వీల్స్ తీసేసి తొక్కడం నేర్పించాలన్నమాట. బట్ ఇక్కడ ఏంటంటే రోడ్డు మీద తొక్కించడం కొంచెం కష్టంగా ఉంటుంది, ఇంకెప్పుడైనా పార్కులకి అలా తీసుకెళ్లాలన్నమాట ఈ సమ్మర్ అయిపోయే లోపు. సో ఇవాళ వీడియో అయితే ఇది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.